Hello friends, welcome to my channel. నేను ఈరోజు మామిడికాయ పచ్చడి పట్టే విధానాన్ని చూపిస్తానండి. ఈరోజు నేను 5 మీడియం సైజు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. కడిగి శుభ్రంగా క్లీన్ చేసి తూడ్చి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలకి హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఒక 100 గ్రాములు మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి తీసుకున్నానండి. మళ్ళీ 250 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాను. 250 గ్రామ్స్ కారం తీసుకున్నాను. 100 గ్రాముల వెల్లుల్లి తీసుకొని అన్నిటినీ కూడా ఈక్వల్గా సమానంగా కలుపుతూ ఉన్నానండి. ఈ పదార్థాలన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకొని తర్వాత పోపు సిద్ధం చేసుకుందాము. ఈ పోపుకి నేను 250 గ్రామ్స్ పల్లీ ఆయిల్ తీసుకున్నానండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లీ ఆయిల్ అయితే మాత్రమే బాగుంటుంది, లేదా అన్ని పప్పులు కలిసినటువంటి ఆయిల్ దొరుకుతుంది, షాపుల్లో తీసుకొచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత, పూర్తిగా వేడి కాకముందే గోరువెచ్చగా అయినప్పుడు మాత్రమే నేను ఎండుమిర్చి, జీలకర్ర తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సుమారుగా ఇంగువ తీసుకున్నానండి. కచ్చా పచ్చాగా దంచినటువంటి ఒక 10 వెల్లుల్లిపాయలను తీసుకొని తాలింపులో వేసుకున్నాను. అలాగే అర స్పూను పసుపు తీసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం వేడైన తర్వాత, ఆయిల్ కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన పసుపు వేసాం కదా, ఆ పసుపు పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఆయిల్లో ఉంచి కొంచెం ఒక పొంగు రాగానే ఏమంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్నటువంటి ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో కలుపుకోవాలండి, లేకపోతే పచ్చడి బ్లాక్ వస్తుంది. బ్లాక్ రాకుండా ఎప్పుడు ఇప్పుడు పెట్టిన పచ్చడిలాగానే రెడ్ కలర్లో ఉండాలి అంటే ఆయిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. 3 డేస్ వరకు ఈ పచ్చడిని మళ్ళీ కలపొద్దు. 3 డేస్ తర్వాత ఫ్రెష్గా మళ్ళీ పచ్చడిని కలుపుకొని ఆహారంలో యూజ్ చేసుకోవచ్చండి.
ఇట్లా పెట్టాలా?
ఎప్పుడు ఇలాగే నిల్వ పచ్చడి అంటే ఎక్కువ స్టాక్ ఉన్న పచ్చడిలాగా కాకుండా ఫ్రెష్ పచ్చడిలాగా ఉంటుంది. ఇలా అన్నీ సరిపోను కలుపుకోవాలండి.
క్వాంటిటీ ఆయిల్ ఎలా తీసుకున్నాం?
ఏమాత్రం ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కానీ, ఉప్పు కారం తక్కువ ఉన్నా కానీ పచ్చడి బూజు వస్తూ ఉంటుంది. తడి చేతులు పెట్టకుండా పొడి చేతులతో మాత్రమే పచ్చడిని సిద్ధం చేసుకోవాలి.
100 గ్రాములు వేస్తే బాగుంటుంది. అన్నీ ఉన్నాయా?
మొదట పచ్చడి ముక్కలు కలపడానికి తీసుకునే గిన్నె కూడా తడి లేకుండా పొడిగా ఉండాలండి.
కాయలు అన్నీ వాటర్ మొత్తం ఇట్లా పడి
వాడుకునేటువంటి ఈ గంటెను కూడా పొడి గంటెను మాత్రమే తీసుకోవాలి, తడి లేకుండా యూజ్ చేసుకోవాలి.
సరిపోలేదు.
ఇలా పర్ఫెక్ట్గా అన్నీ సమపాళ్ళలో కలిస్తేనే మా మామిడికాయ పచ్చడి అనేది రుచికరంగా అమోఘంగా ఉంటుందండి.
అందుకని కొంచెం
మొత్తం ఆయిల్, ఉప్పు, కారం, వెల్లుల్లి, ఇంగువ అన్నీ కలిసాయి కదండి.
అన్నీ ఇట్లనే క్యాన్లో లేకపోతే మార్చాలి.
ఆవు పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా సమపాళ్ళలో కలుపుకున్న తర్వాత దీన్ని తీసి ఒక డబ్బాలో కానీ, జాడీలో కానీ, లేదా గాజు సీసాలో కానీ తీసుకొని భద్రపరుచుకొని యూజ్ చేసుకోవచ్చు.
మనం సైడ్లో.
ఏదైనా సరే పచ్చళ్ళైనా సరే అతిగా తీసుకోవద్దండి. ఉప్పు కారాలన్నీ సరిపోను సమానంగా తీసుకున్న తర్వాత తగిన మోతాదులో యూజ్ చేసుకోవాలి పచ్చళ్ళు కూడా.